హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఇప్పుడైతే నేను గోధుమ పిండి బిస్కెట్లు చేస్తున్నానండి. గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి. హెల్త్కి ఎంతో మంచిదండి. గోధుమ పిండి ఎలాగా మనకి హెల్త్కి మంచిది కదా, అలాగే బెల్లం మనం షుగర్ వాడటం లేదు కదా, ఈ రెండు కాంబినేషన్తో మనం అయితే బిస్కెట్లు చేస్తున్నామండి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా చేయండి. త్వరగా కూడా అయిపోతాయి. మనకి ఓవెన్ లేకున్నా, మనకి కేక్ కుక్కర్ లేకున్నా కూడా మనం ఈ బిస్కెట్స్ని అయితే ఈజీగా చేసుకోవచ్చండి. త్వరగా కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే మైదా అయితే వాడటం లేదండి, గోధుమ పిండితో చేస్తున్నాము. త్వరగా కూడా అయిపోతుందండి. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మనం గోధుమ పిండి బిస్కెట్లకి మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు మనం బెల్లం తీసుకోవాలండి. బెల్లం గోధుమ పిండితో మనకి హెల్త్కి ఎంతో మంచిది. మనకు బయట ఎక్కువ మనకి మైదాతో దొరుకుతాయి కదా, అలా కాకుండా మనము గోధుమ పిండి వేసుకొని బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. బిస్కెట్లు ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక 6 నుంచి 7 వరకు బాదం పప్పులు తీసుకున్నాను. అలాగే ఒక 2-3 ఎలాచి కూడా తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. బిస్కెట్స్ కదా కొంచెం పొంగేకి బేకింగ్ పౌడర్, సోడా కాదు. మళ్ళీ మనం వంట బేకింగ్ పౌడర్ అండి. ఇదిగో మనకు బయట కేక్స్లోకి వేస్తారు కదా, అదొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక జీడిపప్పులు కూడా వేసుకోవాలండి. 7 నుంచి 8 వరకు వేసి ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ కూడా మెత్తగా కాకుండా ఒకటేసారి గ్రైండ్ చేయకుండా మిక్సీ పట్టకుండా ఇట్లాగా హాఫ్ చిన్న చిన్నగా కొద్దిగా వేసుకోండి. మనకి మధ్యలో జీడిపప్పు బాదం పప్పు పలుకులు ఎక్కువ నలగకుండా ఉంటాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాము. పిండిని అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి కానీ నూనె కానీ మనకి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇది కోకోనట్ ఆయిల్ కానీ వాడుకోవచ్చండి. మళ్ళీ పల్లి నూనె వాడకూడదు. ఇలాగ నెయ్యి కూడా తీసుకోవచ్చు. నెయ్యి కొద్ది కొద్దిగా ఇట్లా వేసుకుంటే మనము ముద్దలాగా కలిపేసేయాలండి. ఒకటేసారి అయితే కలపకూడదు. కొంచెం కొంచెంగా మనం నెయ్యి పోసుకుంటా మనం మరి జారుడుగా కాకుండా గట్టిగా తడుపుకోవాలి. మనకి బిస్కెట్స్ రావాలి కదా, ఇలా కొంచెం తగినంత నెయ్యి వేసుకుంటా మొత్తం పిండినంత తడిపేద్దాము. ఇప్పుడైతే నెయ్యి వేసి ఇవి బాగా ఇట్లా ముద్దలాగా బాగా తడిపేసినానండి. నేను చూపించిన క్వాంటిటీ కంటే ఇంకొంచెం ఎక్కువ పడింది నెయ్యి. ఇలా కావాలండి మనకి ముద్ద. అంతవరకు మనం నెయ్యి కానీ నూనె కానీ మన ఇష్టం, ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవడమే. ఇలాగ మనం రౌండ్గా ముద్దలు చేసేసుకొని మనం బిస్కెట్ షేప్లో ఇలాగ కొంచెం మన కంచులు ఇచ్చుకున్నట్లు వస్తాయి. ఇలాగ లెవెల్ అనుకుంటా నీట్గా బిస్కెట్ షేపు చేసుకోవాలి. కొంచెం మందమే ఉండాలి, పొంగాలి కదా మనకి. అలాగ అప్పుడు మనకి బిస్కెట్స్ అనేటివి బాగా వస్తాయి. అంచులు మటుకు మనకి బైండ్ బాగా కావాలి.
ఇలాగ డస్టింగ్ చేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేదు అంటే మన ఇష్టం. ఇలాగ డస్టింగ్ నెయ్యి పట్టించేసి కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఇలాగ డస్టింగ్ చేసుకుంటే మనకి అతుక్కోవండి. మనం బిస్కెట్స్ అన్నీ ఇలాగా రౌండ్గా చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగ గిన్నె తీసుకొని లోపల ఇంకొక అడుగున గిన్నె వేసుకొని మనం చేసుకున్న బిస్కెట్స్ అన్ని ఇలాగ పైన పెట్టేసి ఒక 20 to 25 minutes లో సిమ్లో చాలా లో మంటలో పెట్టేసి బేక్ చేసుకోవాలండి. మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటానండి, మాడకుండా ఉండాల వల్ల బిస్కెట్స్. ఇప్పుడైతే మనం 20 to 25 minutes వరకు వెయిట్ చేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకి గోధుమ పిండి బిస్కెట్లు అయితే బాగా బేక్ అయినాయండి. అసలు మంచి స్మెల్ వచ్చేస్తుంది మనకి. కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసిన మూలాన మంచి స్మెల్, ఆ స్మెల్ మూలాన మనం కనుక్కోవచ్చు మనకి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. మధ్యలో కూడా ఒకసారి చూసుకుంటుండండి. మనం పొరపాటున కూడా కొద్దిగా హై ఫ్లేమ్ పెడితే కనుక మాడే అవకాశం ఉంటుంది. మనం ఎక్కడ అంటే మనం వాటర్ అంటూ మనం ఏం యూస్ చేయం కాబట్టి కింద ఒక గిన్నె పెట్టేసి మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక గిన్నె పెట్టేసి పైన జస్ట్ పెట్టేసినాం కాబట్టి నీట్గా బేక్ అవుతాయండి కుకీస్ అయితే. మనకి ఓవెన్ లేదు, మనకి ఇంకొకటి కేక్ ఇది కేక్ కుకింగ్ ఐటమ్ లేదు అనే మనకి అవసరం లేదండి. ఇలాగ మందపాటి ఏ గిన్నె ఉన్నా కూడా మన కుక్కర్ ఉన్నా కూడా అందులో కూడా చేసుకోవచ్చండి. బిస్కెట్స్ అయితే నీట్గా వస్తాయి. మనము ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి కుకీస్ని. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి ఈ గోధుమ పిండి బిస్కెట్లని. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఇందులో బెల్లము ఏదేమీ వేసలేం కదండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి మంచిగా అసలు క్రిస్పీగా మనకు అసలు బయట దొరికే వాటికి ఏంటి తీసుకోవండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసినందుకు చాలా టేస్ట్ ఉండేయండి అసలు బిస్కెట్స్ అయితే. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ పరంగా కూడా ఎంతో మంచిది కదండి మనం గోధుమ పిండి యూస్ చేస్తున్నందుకు. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. త్వరగా కూడా చేసుకోవచ్చండి కుకీస్. మనం జస్ట్ బేక్ అయ్యేది ఒక్కటే లేట్ అండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.